హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మా మనీ పుట్టినరోజు అండి. మా మనీ అంటే ఎవరో కాదండి, మా మాయ కొడుకు. మా మాయ కొడుకు మా మాయ కొడుకు అండి. మా మాయ కొడుకు అయినా మరిది లెక్క, కానీ నాకు ఒకే ఇంట్లో పెరగడం వల్ల ఇంకా తమ్ముడు అనేసే ఇంకా ఫీల్ అవుతూ ఉంటాను. నన్ను కూడా ఇంకా రాజీ అక్క రాజీ అక్క అని అంటుంటే మరిది వదినలాగా అసలు ఉండమండి. మాది ఉమ్మడి కుటుంబం. చిన్నప్పటి నుంచి ఒకే ఇంట్లో పెరగడం వల్ల ఒక బ్రదర్ అండ్ సిస్టర్ బాండింగ్ అనేది ఏర్పడిపోయింది మాకు. వాడి పుట్టినరోజు కాబట్టి సర్ప్రైజ్గా ఇంకా నేను కేక్ చెయ్యాలనుకుంటున్నాను. కేక్ ఎలా చెయ్యాలో చూసేద్దాం రండి. వీడియో ఫస్ట్లో చూపించాను కదండి. రెండు బిస్కెట్ల ప్యాకెట్లను తీసుకొని వాటిని పౌడర్లా చేసుకోవాలి. నేనైతే మిక్సీలో వేసి ఇంకా పౌడర్ చేశానండి. పౌడర్ చేసి ఇంకా పక్కన పెట్టేసి ఇంకా రెండు గుడ్లు తీసుకోవాలండి. రెండు గుడ్లు తీసుకొని ఇంకా మిక్సీలో వెయ్యాలి. ఈ రెండు గుడ్లు ఇంకా ఫెయిల్ అయిపోయాయండి, కుళ్ళిపోయాయి, మాకు స్మెల్ వచ్చేసాయి అనమాట. నేను కేక్ చెయ్యాలనే తొందరలో గుడ్లను చెక్ చేసుకోలేదండి. ఎలా చెక్ చేసుకోవాలంటే, ఒక బకెట్ వాటర్లో గుడ్లను వేస్తే అవి మునిగిపోతే మంచివండి, ఇంకా తేలిపోతే అవి చెడ్డవి, ఇంకా పోయినట్టు. ఇలా ఎప్పుడైనా మీరు గుడ్లను చెక్ చేసుకోవచ్చు. ముఖ్యంగా అంగన్వాడీ గుడ్లు అయితే ఇలానే చెక్ చేసుకోవాలండి. చూడండి, ఈ గుడ్లు అయితే బాగున్నాయి. అందులో షుగర్ వేసాను. ఆ గుడ్లలో షుగర్ వేసి ఇంకా బాగా మిక్సీ పెట్టామండి. ఎంత బాగా మిక్సీ పెడితే అంతలా స్పాంజ్గా వస్తుంది కేక్ అనేది. ఈ మిశ్రమాన్ని వేరొక బౌల్లో తీసుకొని అందులో కాచిన పాలు వేయాలండి. కాచిన పాలు వేసి మనం ఏ ఏ కప్పుతో పంచదార తీసుకున్నామో అదే కప్పుతో పిండిని వేయాలండి. నేనైతే గోధుమ పిండిని ఇక్కడ యూజ్ చేస్తున్నాను. యాక్చువల్గా యాక్చువల్గా కేక్ని మైదా పిండితో తయారు చేస్తారండి. ఇక్కడ నేనైతే యో యాక్చువల్గా కేక్ని మైదా పిండితో తయారు చేస్తారండి. నేనైతే గోధుమ పిండిని యూజ్ చేయాలనుకుంటున్నాను. గోధుమ పిండి ఇంకా హెల్త్కి ఎంతో మంచిది కదండి, అందుకే ఇంకా మైదా పిండి అవాయిడ్ చేయాలనుకుంటున్నాను. ఇక్కడ ఏ కప్పుతో పంచదార తీసుకున్నానో అదే కప్పుతో గోధుమ పిండిని కలుపుతున్నానండి. చూడండి, మైదా పిండి కన్నా గోధుమ పిండి హెల్త్కి చాలా మంచిది అండ్ ఎన్నో బెనిఫిట్స్ అనేసి ఇంకా గోధుమ పిండిని యూజ్ చేసి ఇంకా కలుపుతున్నాను. చూడండి, మనం ఎంతలా కలిపితే అంతలా స్పాంజ్గా అంతలా ఉబ్బుతుంది కేక్ అనేది. మనము కలపడంలోనే ఉంటుంది. కలుపుతున్నప్పుడు తెలిసిపోతుందండి మనం ఎలా కలుపుతున్నామో. ఎక్కువసార్లు కలపడం వల్ల అది పేస్ట్లా అయిపోతుందండి. ఈ మిశ్రమం చాలా మెత్తగా స్మూత్గా అయిపోవాలి. నేను కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుతున్నానండి. అలా అయితే స్పీడ్గా ఇంకా బాగా కలిపేయవచ్చు. ఒకేసారి ఉండలు లేకుండా ఇంకా స్పీడ్గా కలపడానికి బాగుంటుందని కొంచెం ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసాను. ఇంక ఇందులో బేకింగ్ సోడా వేసానండి, కొంచెం సాల్ట్ కూడా వేసాను.
వేసి కలిపిన తర్వాత ముందుగా బిస్కెట్ పౌడర్ని యూజ్ చేశానండి. దీనివల్ల కేక్ అనేది కలర్ మారుతుంది. నెక్స్ట్ కేక్లో టేస్ట్ కూడా బాగుంటుందండి. అందుకే కొంచెం బిస్కెట్ అనేది వేసి ఇంకొంచెం పక్కన పెట్టానండి. వేసిన తర్వాత ఇవన్నీ ఇంకా బాగా కలిసేలా ఇంకా బాగా కలపాలండి. కలుపుతూ ఉన్నప్పుడు ఇలా జస్ట్ ఇలా అంటూ ఉంటే తెలిసిపోతుంది. ఇంకా రెడీ అయిపోయిందండి. ఇంకా చెక్ చేసుకుంటూ ఉన్నాను, ఎందుకంటే ముద్దలుగా కానీ ఉండలుగా కానీ లేకుండా చూసుకోవాలి. బిస్కెట్ పౌడర్ని వేసాక కూడాను ఇంకా కలిపి వేరొక బౌల్ తీసుకొని అందులో నెయ్యి వేసి ఇలా రాశానండి. మీకు అందుబాటులో ఉన్నదాన్ని నెయ్యి అయితే నెయ్యి, నూనె అయితే నూనె వెయ్యాలండి. ఎందుకంటే కేక్ రెడీ అయిపోయాక ఇంకా ఆ గిన్నెకి అతుక్కోకుండా ఉండు ఉండకుండా నెయ్యి వేస్తే ఈజీగా వచ్చేస్తుందండి. కేక్ అనేది అతుక్కొని ఉండిపోకుండా కేక్ ఈజీగా వచ్చేస్తుంది. ఇంకొక డబరా లాంటిది తీసుకొని అందులో వాటర్ లాంటిది లేక ఇసుక వేసుకొని ఇంకా గ్యాస్ స్టవ్ ఇనుపు లాంటిది తీసుకొని ఇంకా పెట్టాలండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా పెట్టి ఈ మిశ్రమాన్ని ఇలా పెట్టాలండి. చూడండి, ఇది ఉడికేసరికి చాలా టైం పట్టేస్తుందండి. అందుకే నేను కట్టెల పొయ్యి పైన ఇంకా పెట్టాను. తక్కువ మంటలో ఇంకా గంట పైన పట్టేస్తుంది. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టండి మీరైతే. ఈ ప్రాసెస్ సేమ్ ఇంకా జున్ను లెక్కనండి. జున్నుకు కూడా సేమ్ ఇలానే పెడతారు. పైన రాయి ఎందుకు పెట్టానంటే ఆవిరి వెళ్ళిపోకుండా ఇలా పెట్టానండి రాయి. చూడండి, కేక్ అనేది కలర్ మారింది ఇంకా బిస్కెట్ ఫ్లేవర్ వల్ల. కేక్ ఉడికిందో లేదో ఎప్పుడైనా ఇలా చూసుకోవాలండి. ఈని పొల్లకి కేక్ అనేది అంటితే ఇంకా ఉడకనట్టు, అంటకపోతే ఇంకా ఉడికిపోయినట్టు. చూడండి, కేక్ అనేది ఎంతలా ఉబ్బి ఎంత స్పాంజ్గా వచ్చిందో. నేను చెక్ చేస్తూ ఉన్నానండి చాలాసార్లు, ఇంకా ఉడికిందా లేదా, ఇంకా ఫస్ట్ టైం కదా, ఉడకపోతే ఇంకా మళ్ళీ పెట్టాలా ఏంటి అని. కానీ ఉడికిపోయిందండి. దీన్ని ఎలా తీయాలంటే ఒక చాక్ తీసుకొని కేక్ చుట్టుపక్కల ఇంకా సైడ్న చాక్తో ఇంకా రౌండ్గా తీస్తూ ఉండాలండి. బిస్కెట్ పౌడర్ అనేది కేక్ కలరే మారిస్తుందండి. చూడండి, నేను తొలి చెప్పాను కదా, ఇంకా సరౌండింగ్స్ని ఇలా జస్ట్ తీస్తున్నాను. ఆ సరౌండింగ్స్ని చాక్తో తీస్తూ బోర్లా పెడితే ఇంకా వచ్చేస్తుందండి కేక్. చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో, స్పాంజీ స్పాంజీగా ఎంత బాగుందో చూడడానికి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి ఎంత స్పాంజీగా ఉందో. కేక్ చేయడం అనేది చాలా ఈజీ అండి. ఒకసారి చూస్తే మీరే చేసేస్తారు ఎంత ఈజీ అని. ఇంకా కేక్ ఇంకా కేక్ పై డెకరేషన్ కోసం ఈ బిస్కెట్ పౌడర్ అనేది తొలి కొంచెం వేసి కొంచెం ఉంచాను కదండి. ఆ మిగిలిన పౌడర్ని ఇలా స్టవ్ పై ఉంచి ఆ పౌడర్లో కొంచెం వాటర్ వేయాలండి. వాటర్ వేసి కొంచెం పంచదార వేస్తే పౌడర్ రెడీ అయిపోతుంది. దాన్ని కేక్ పైన ఇంకా వెయ్యాలండి. ఇంకా డెకరేషన్ కోసం నేను నాకు అందుబాటులో ఉన్న వైట్వి వన్ రూపీవి వైట్ మిల్క్ చాక్లెట్స్ అనేవి లవ్ సింబల్వి తీసుకొని వచ్చానండి. మీకు దొరికితే జమ్స్ కొనుక్కుంటే మంచిది, ఎందుకంటే జమ్స్ ఇంకా డెకరేషన్కి బాగుంటుంది ఇంకా పై పైన జల్లడానికి. నాకైతే దొరకలేదు, అంటే నేను అప్పటికప్పుడే ఇంకా అనుకొని చేశాను కదండి, అందుకే ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తున్నాను. ఇంట్లో ఉన్న వాటితోనే ఎంతో సులభంగా కేక్ అనేది చేసుకోవచ్చండి. చూడండి కేక్ ఎంత బాగా వచ్చిందో. త్రీ లవ్ సింబల్స్ పెట్టాను చూడండి. ఫస్ట్ టైం చేశాను కదండి, నాకు చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. కేక్ కూడా చాలా బాగా వచ్చిందండి. Once again happy birthday Mani. నీ కలలన్నీ, ఆశలన్నీ, కోరికలన్నీ తొందరలో నెరవేరాలని కోరుకుంటున్నాను. జీవితంలో ఉన్నత స్థాయికి లైఫ్ సెటిల్ అయ్యేలా నీకు నచ్చిన జాబు చేసుకుంటూ నువ్వు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కేక్ అనేది నైట్ పదికి కట్ చేయించానండి. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి, సర్ప్రైజ్ కూడా అయ్యారండి. కేక్ చాలా టేస్టీగా ఉందని ఇంకా అక్కడే ఫినిష్ చేసేసాము చూడండి. వీడియోలో చూస్తున్నట్లుగా కేక్ కోస్తుంటే ఎంత స్పాంజ్గా వచ్చిందో చూడండి. కాంప్లిమెంట్ కూడా ఇస్తున్నారు, వినండి. మనకి కేక్ తినాలనిపించినప్పుడల్లా ఇంట్లోనే ఈజీగా ఇలా కేక్ చేసుకోవచ్చండి. కేక్ పైన బిస్కెట్ పౌడర్ చాక్లెట్ ఫ్లేవర్లా చాలా బాగా సెట్ అయ్యిందండి. మీకు వీడియో నచ్చుతుంది అని అనుకుంటున్నానండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరెన్నో వీడియోల కోసం గంట సింబల్ క్లిక్ చేయండి. నోటిఫికేషన్ అలా అయితే వీడియో పెట్టగానే వస్తుంది. సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. Thank you so much friends. అలానే మీరు విష్ చేయండి.